ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణ మరోసారి హాట్ టాపిక్ గా మారింది. వైసీపీ హయాంలో పదమూడు జిల్లాలు ఇరవై ఆరుగా పెరిగిన సంగతి తెలిసిందే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాలను ముప్పై రెండుకి పెంచే దిశగా అడుగులు వేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే కొత్త జిల్లాలు, మండలాల ఏర్పాటుకు హామీ ఇచ్చిన కూటమి నేతలు ఇప్పుడు ఆ పనిలో వేగం పెంచారు. ఇప్పటికే ఏడుగురు మంత్రులతో కూడిన మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైంది. కొత్త జిల్లాల పేర్లు, మండలాల విభజనపై డిసెంబర్ లోపు వర్కౌట్ పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ప్రధాన ఉద్దేశం జిల్లా కేంద్రాల దూరం తగ్గించడం, పరిపాలనా సౌలభ్యం కల్పించడం. ప్రతిపాదిత కొత్త జిల్లాలు మార్కాపురం, అమరావతి, గూడూరు, ఆదోని, పలాస, మదనపల్లి. అలాగే గతంలో విడిపోయిన కొన్ని నియోజకవర్గాలను తిరిగి పాత జిల్లాల్లో కలపాలనే ఆలోచన కూడా ఉంది. ఉదాహరణకు గన్నవరం నియోజకవర్గాన్ని తిరిగి కృష్ణా జిల్లాలోకి, అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలను తిరిగి ప్రకాశం జిల్లాలోకి చేర్చే ప్రతిపాదన. కొన్ని జిల్లాల ప్రస్తుత కేంద్రాలపై ప్రజల్లో అసంతృప్తి ఉండడంతో వాటి పేర్లు, కేంద్రాలపై మార్పుపై కూడా చర్చ జరుగుతోంది. మంత్రివర్గ ఉపసంఘం ప్రజలు, ప్రజాప్రతినిధుల సూచనలు, అభ్యంతరాలను పరిగణలోకి తీసుకొని సమగ్ర నివేదికను సిద్ధం చేసే ప్రభుత్వానికి సమర్పించనుంది. ఈ నివేదిక ఆధారంగా తుది నిర్ణయం తీసుకుంటారు. ప్రజల అభిప్రాయాలతో పాటు చారిత్రాత్మక, సాంస్కృతిక అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే నిపుణుల మాటల్లో ఈ ప్రక్రియను డిసెంబర్ లోపు పూర్తి చేయడం కష్టం. మరికొంత సమయం పట్టే అవకాశం ఎక్కువగా ఉంది.